హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Property Hyderabad. నేను Kalyan Srigiriraju. Welcome to my channel. ఇవాళ మీకు ఒక ఎదురుగుండా చూస్తున్నటువంటి ఈ ఫ్లాట్ వచ్చేసి పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీ ఈస్ట్ ఫేసింగ్ ఉన్నటువంటి ఫ్లాట్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఇది మీకు ఎక్కడైతే లొకేటెడ్ ఉంటున్నది చెప్తానండి. ఎగ్జాక్ట్లీ చైతన్యపురి మెట్రో స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. చాలా ప్రీమియంగా ఉంటుంది ఫ్లాట్ కూడా. ఈస్ట్ నార్త్ ఎంట్రన్స్ ఉన్నటువంటి ఫ్లాట్ వచ్చేసి మీకు చైతన్యపురి మెట్రో స్టేషన్కి just one fifty to two hundred meters దూరంలో ఉంటుందండి. కంప్లీట్గా ఫాల్ సీలింగ్ తోటి ఉంటుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫ్లాట్ని చూడమని నేను అడుగుతున్నానండి. ఇది మీకు చూస్తున్నప్పుడు మొత్తంగా తెలుస్తుంది, స్కిప్ చేయడం వల్ల మీకు అర్థం కాదు. ఇది మీరు చూస్తుంది హాల్ అండి. పెద్ద ఫ్లాట్ అండి, పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీ ఉన్నది. ఎయిట్ ఇయర్స్ ఉన్నటువంటి ఈ ఫ్లాట్ వచ్చేసి మీకు కంప్లీట్గా with fall ceiling wood work తోటి ఉంది. మీరు ప్రజెంట్లీ రెంట్కి ఇచ్చుకున్నా కానీ పదహారు నుంచి పదిహేడు వేలు రెంట్ అయితే రావడం జరుగుతుంది. అలాగే ఆల్ మార్కెట్స్ అన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నటువంటి లొకేషన్లో ఉంది. చాలా క్వాయిష్గా చేయించుకున్నటువంటి ఒక మంచి వుడ్ వర్క్ తోటి ఉన్నటువంటి ఫ్లాట్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. యూడిఎస్ నలభై మూడు గజాల కింద రావడం జరుగుతుందండి. ఇక్కడ లక్ష రూపాయల నుంచి లక్ష ఇరవై వేలు గజం అనేది నడుస్తూ ఉందండి. సో మార్కెట్ ప్రైస్ ప్రకారం కూడా క్వైట్ రీజనబుల్. అలాగే మీరు చూస్తుంది డైనింగ్కి సంబంధించినటువంటి ప్లేస్ అండి. ఇది మీకు వెరీ ప్రైమ్ లొకేషన్లో వస్తుందని కూడా చెప్తున్నానండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన రేటు విషయంలో వచ్చేసి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్కి ఫైనల్గా ఇవ్వాలని అనుకుంటున్నారు ఓనరు. సో మెయింటెనెన్స్ కూడా చాలా నీట్గా ఉందండి, చాలా బాగుంది మెయింటెనెన్స్ కూడా. మీకు ఎక్కడ కూడా ఫస్ట్ ఫ్లోర్లో అని చెప్పాను కదండి, చక్కగా మీకు ఎక్కడ కూడా లిఫ్ట్, Cctv, జనరేటర్ కూడా అవైలబిలిటీ ఉంది. ఈ ఫ్లాటు కావాలి చూడాలి అనుకున్న వారు కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నెంబర్కి నాకు ఫోన్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ మళ్ళీ మీకు ముందుకి రావటం కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మీకు ఫర్దర్ నోటిఫికేషన్స్ వస్తాయండి. ఇది మీకు కిచెన్ కూడా చూశారు, ఓపెన్ కిచెన్ ఎలా ఉంది ఏంటనేది కూడా మీకు కనిపిస్తుందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మీకు ఎయిట్ ఇయర్స్ అవుతుందండి. ఫ్లోర్కి మూడు ఫ్లాట్ల చొప్పున పదిహేను ఫ్లాట్స్ ఉంటాయండి. మొత్తం ఐదు ఫ్లోర్లు, ఫ్లోర్కి మూడు చొప్పున ఉంటాయి. ఈ ఇక్కడ మీకు చెప్పాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఎవరైతే మీకు చైతన్యపురి, దిల్సుఖ్ నగర్ ఈ Surroundings లో మెయిన్ రోడ్కి దగ్గరగా కావాలి, అలాగే రెడీ టు మూవ్ ఉండాలి, మంచి లొకేషన్లో ఉండాలి అని ఎదురు చూస్తూ ఉంటారో అలాంటి వాళ్ళకి ఒక మంచి చాయిస్ అని నేను మీకు చెప్తున్నానండి. రేటు విషయం కూడా మీరు కనుక్కోవచ్చు, ఎంత పోతుంది ఏంటనేది దాని ప్రకారంగానే మీరు అడగచ్చండి. సో మీరు ప్రాపర్టీ చూడకుండా కంప్లీట్గా ఒక డిసిషన్కి రావద్దని నా మనవి. ప్రాపర్టీ వచ్చి చూడండి.
చూశాక మీకు నచ్చితేనే దాన్ని ఎంత రేటు పెట్టొచ్చు ఏంటని మార్కెట్ని కనుక్కోండి. చుట్టుపక్కల ఎంక్వైరీ చేసిన తర్వాతే మేము కొనమని చెప్తున్నానండి. చాలా మటుకు మెసేజెస్లో పూర్తిగా చూడకుండానే వాళ్ళు మెసేజ్లు చేస్తున్నారు. దయచేసి అలా చేయొద్దని నేను అంటున్నానండి. తర్వాత ఈ ప్రాపర్టీకి లోన్ ఎలిజిబిలిటీ ఉందండి, లోన్ కూడా తీసుకోవచ్చు. అలాగే మీకు పర్టికులర్గా ఎవరైతే మెట్రో నుంచి అటు సిటీ వైపు వెళ్ళాలి రావాలి అనుకున్న వాళ్ళకి చాలా మంచి చాయిస్ అండి ఇది. ఎందుకంటే వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది కాబట్టి మీకు ఇది కూడా ఒక అడ్వాంటేజ్గా ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక మేము టూ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి ఫైనల్ రేట్ మీద. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి పైసలు అయితే తీసుకోమండి. ఇది నా ప్రతి వీడియోలో నేను చెప్తూ ఉంటాను. సో ప్రాపర్టీని క్లియర్ కట్గా మొత్తం చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మీకు నచ్చితే మీరు రండి, ఫిజికల్గా మళ్ళీ చూడండి. నచ్చితేనే ఓనర్ తోటి మీటింగ్ ఉంటుంది, మీరు మాట్లాడుకోవచ్చు. మీకు నచ్చితేనే కొనండి. Thank you very much. This is Kalyan from Kalyan Property Hyderabad.